Hi friends, welcome to Smiley Siri. ఈరోజు ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఈ స్విచ్ బోర్డులు ఇంత డర్టీగా అయిపోయాయి కదండి, కొంచెం మనం క్లీన్ చేసుకొని శుభ్రంగాన ఎలాగనేది చెప్తాను. నేను రీసెంట్లీ ఆపరేషన్ అయింది, ఒక ఐదు నెలలు లేను. ఇలాగా తయారయ్యాయి. ఆడవాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. మగవాళ్ళని అనే బదులు మనమే ఏదో పరిష్కారం చేసుకుంటే బెటర్. దానికి కావాల్సింది Colgate, Colgate paste, brush. Brush తడి లేకుండా చూసుకోండి, కరెంట్ కదా. మీ ఎదురుగా చేస్తాను క్లీనింగ్. ఇలాగా కోల్గేట్ పెట్టి బ్రష్కి పేస్ట్ పెట్టాలి. ఎక్కడెక్కడ డర్టీగా ఉన్నదో బోర్డు మొత్తం ఇలాగా క్లీన్ చేసుకొని రఫ్ చేసుకోవాలి. నేను ఇలాగా చాలాసార్లు యూజ్ చేశాను, నాకు సక్సెస్ అయ్యింది. నాలాగా చాలామంది ఉంటారు కదా, మీ అందరికీ యూజ్ అవుతుందని నేను ఇప్పుడు చెప్తున్నాను. కరెంట్ కదండి, తడి అనేది అస్సలు పెట్టద్దు, తడి పెట్టద్దు. బ్రష్ కూడా తడి లేకుండా చూడండి, పొడి బ్రష్షే తీసుకోండి. తడి ఉంటే మళ్ళీ కరెంటు కదండి, ప్రాబ్లం అవుతుంది చాకు కొట్టినా చేసిన. నేను మీ ఎదురుగా చేస్తున్నాను క్లియర్గా. ఇది నాకు సక్సెస్ అయిందయ్యి మీ వరకు చూపెట్టడానికి నేను కూడా ప్రయత్నిస్తున్నాను.
నేను ఆఫ్ చేసైనా వెళ్తురుంటే చెయ్యొచ్చు. ఇలాగ అయ్యింది కదండి. ఇప్పుడు కాటన్ క్లాత్, ఇది చున్నీ తీసుకున్నాను కాటను, ఇలా పెట్టి హ్యాండ్స్ తోటి ఇలా మూవ్ చేసేయండి, రిమూవ్ అయిపోద్ది, క్లీన్ అయిపోద్ది. నేను మీ ఎదురుగే చేస్తున్నానండి, ఎంత క్లీన్గా అయిపోద్దో చూడండి. క్లీన్గా ఒక ఐదు నెలలు అంటే ఎక్కువగా ఉంటుంది కదండి డస్ట్ అనేది. అస్సలు క్లాత్కి కూడా వాటర్ పెట్టద్దు, పొడి క్లాత్ తోటే చెయ్యండి. కరెంట్ కదమ్మా, కరెంటు దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి సున్నం వేశారు కదండి, ఆ సున్నం మరకలు అలా చేస్తూ ఉంటే క్లీనింగ్ పోతుంది. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.